పరమ పూజ్య శ్రీ కమలానంద భారతి స్వామివారు, భువనేశ్వరి పీఠం, గన్నవరం. కమలానంద భారతి స్వామివారి గురించి అయితే చెప్పడం అవసరం లేదు. ఇంకా ఆయన వాస్తవం చెప్తాను చూడండి, సమాజాన్ని మొత్తం వడబట్టాడు. అనుభవం. నీ ఎవరింటికన్నా పో, వాళ్ళ గుడిసెలోకి పోతాడు, వాళ్ళ గూడెల్లోకి పోతారు, వాళ్ళ ఇండ్లలోకి పోతాడు, వాళ్ళు ఏమి ఇస్తే అది స్వీకరిస్తారు. వారు కూడా సన్యాసులే, దండ సన్యాసులు. కమలానంద భారతి స్వామివారు హిందూ ధర్మానికి ఎన్నో సేవలు చేశారు, అసంఖ్యాకమైన సేవలు. యువతని జాగృతం చేయడంలో, మహిళలని జాగృతం చేయడంలో ఉద్దండులు కమలానంద భారతి స్వామివారు. వారు కూడా వచ్చారు. పరమపూజ్య శ్రీ అష్టాక్షరి రామానుజాజీయర్ స్వామివారు, కర్నూలు. వీరు చాలా గొప్ప తపశ్శక్తి సంపన్నులు. వారు కూడా పురజనుల యొక్క హితము, సకల జనుల యొక్క కళ్యాణయుక్తమై తపమాచరించేటటువంటి గొప్ప యోగి.